City News కి స్వాగతం.
ఈ మా ఎనుమాముల ఎమ్మెల్యేస్ పాయింట్ నుంచి గత రెండు మూడు నెలల నుంచి బియ్యం సరిగా రాక రేషన్ డీలర్లు చాలా ఇబ్బంది గురి కావాల్సి వస్తుంది. సుమారు మహిళా రేషన్ డీలర్లు, అదేవిధంగా చాలామంది రేషన్ డీలర్లు, వికలాంగ డీలర్లు ఈ గోదాం నుంచి బియ్యం రాక చాలా ఇబ్బందికి పడుతూ పబ్లిక్ సమాధానం చెప్పలేక ఇవాళ ఐదో తారీఖు జనాలు ఈ ప్రజలు బియ్యం కోసం కంట్రోల్ రేషన్ షాప్ల చుట్టూ తిరగాల్సి వస్తుంది. గోదాంకు సంబంధించిన వ్యక్తులు ఎటువంటి సమాధానం చెప్పలేక మా మా డీలర్లకు మా డీలర్లకు ఫోన్లు చేస్తే కనీసం రెస్పాన్స్ కూడా లేకుండా బియ్యం వేయకపోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గోదాంలో ఎవరైతే తనకు నచ్చిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే బియ్యం వేయడం జరుగుతుంది. ఈ మా ఎనుమాముల ఎమ్మెల్యేస్ పాయింట్లో మన ఒక rice mill cum ration shop dealer owner, ఇది బాజాప్తుగా ఇది పేపర్లో కూడా వచ్చింది. ఈ పేపర్లో వచ్చిన వ్యక్తి ఈ rice mill cum dealer owner, ఈ పేపర్లో వచ్చిన వ్యక్తి ఈయన డైరెక్షన్లోనే ఈ ఎనుమాముల ఎమ్మెల్యేస్ పాయింట్ నడుస్తుంది. తను సూచించిన వ్యక్తులకు మాత్రమే బియ్యం పంపిస్తున్నాడు. మాలాంటి సామాన్య మధ్యతరగతి రేషన్ డీలర్లకు బియ్యం పంపించకుండా చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. ఈయన అత్యంత ధనవంతుడు. సుమారు ఇతనికి ఒక రైస్ మిల్ ద్వారా పన్నెండు లక్షలు లీజుకి ఇచ్చుకున్నాడు. ఇతనికి ఒక విలాసవంతమైన ఇల్లు, విలాసవంతమైన కిరాయిలు సుమారు రెండు మూడు లక్షల కిరాయిలు వస్తాయి. ఒక రేషన్ ఆర్డీఓ సార్ కూడా తనను తప్పుదోవ పంపిస్తున్నాడని సో అండ్ సో అని పేరు కూడా మెన్షన్ చేసి తన ఆర్డీఓ సార్ మహేందర్జీ సారు బాజాప్తుగా ఈ ఆర్డీఓ సార్ కూడా ఇచ్చిండు. అయినా కానీ అధికారులు తనని తనను తను తను ఎంఆర్ ఆఫీస్లో ఒక కనుసనలో, ఆర్డీ ఆఫీస్లో ఒక అధికారిని, డిఎస్ఓ ఆఫీస్లో ఒకరిని కనుసనలో పెట్టుకొని రేషన్ డీలర్లను భయభ్రాంతులకు గురి చేస్తూ ఎంతసేపు అలర్ట్ అలర్ట్ అని ఒక విజిలెన్స్లను పంపిస్తా, మీకు షాప్లో కేసులు చేస్తా అని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మా ఖిలా వరంగల్ మండలంలో ఇద్దరు రేషన్ డీలర్లు చనిపోయి సుమారు రెండు సంవత్సరాలు అవుతుంది. వాళ్లకు కారుణ్య నియామకం కింద షాప్ ఇప్పించకపోకుండా వాళ్ళ కుటుంబానికి కంటికి కడవడి ఏడుస్తున్నారు. పాపం అచ్చ చంద్రమౌళి సీనియర్ డీలరు, ఆయన ఎంజంలో చనిపోతూ బాబాయ్ నేను రేషన్ షాపు బియ్యం అమ్మాలన్న పరిస్థితి ఉంది బాబాయ్ అని చివరి క్షణంలో కూడా అన్న వ్యక్తి అచ్చ చంద్రమౌళి. తను మరణించి ఇప్పటికి రెండు మూడేళ్ళు అవుతుంది. తన కూతురికి షాప్ ఇచ్చే సందర్భంలో ఆర్డీఓకు ఈ రైస్ మిల్ ఓనర్ అనే వ్యక్తి బాజాప్తుగా ఆర్డీఓ సార్కు షాపు ఆమె ఎలిజిబుల్ క్యాండిడేట్ కాదు సార్ అని ఆర్డీఓ సార్కు సంతకం పెట్టిన చెప్పంగానే ఆర్డీఓ సార్కు వెనుక పోయి షాప్ ఇవ్వకుండా వాళ్ళ జీవితంకు వాళ్ళ కుటుంబంలో మన్ను పోసి ఆ ముసలిది కంటికి కడవడేసి ఇవాళ కంటికి ఆపరేషన్ అయింది. ఆ ముసలమ్మ పాపం దీన దుఃఖంతో ఉన్నది వాళ్ళ కుటుంబ భారం. అదేవిధంగా కలకొట్ల దేవేందర్ అనే రేషన్ డీలర్ హార్ట్ అటాక్ వచ్చి పాపం ఎస్సీ దళిత డీలరు హార్ట్ అటాక్ వచ్చి మరణించిండు. తన భార్య తన కుమారునికి షాప్ రావాలి, తన కుమారునికి షాపు రావాలని దీని ప్రమేయం లేకుండా వేరే విధంగా వాళ్ళ షాప్ కోసం పోతే వాళ్ళ కుటుంబానికి కూడా షాప్ రానియకుండా ఆర్డీఓ ఆఫీసులో అడ్డు తగిలి వాళ్ళ ఇంట్లో వేరే ఉద్యోగం ఉన్నది, వాళ్ళ అమ్మ వేరే ఉద్యోగం అయింది, తను పెళ్ళైంది, తనకు వాళ్ళ కలకొట్ల దేవేందర్ అన్నకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆ తనకి ఎటువంటి సంబంధం లేదు. ఆయన పాపం వాళ్ళ నాన్న పైన దుఃఖంగా అంటే రేషన్ షాప్ రానియకుండా ఈ రైస్ మిల్ ఓనరు ఎన్ని అరాచకాలు చేస్తానంటే అన్ని అరాచకాలు చేస్తాడు. వాళ్ళ షాప్ వేరేటోళ్ళకి ఇన్ఛార్జ్ ఇప్పించి అన్నోన్ పర్సన్ కు వేలు ముద్ర ఇప్పించింది. ఇలా డీలర్ కానీ డీలర్ వేలు వేరే వ్యక్తుల తంబు వేలు ముద్రలు ఇచ్చి వాళ్ళ జీవితాలతో ఆటాడుకుంటాను. వీళ్ళు ఇంకా బాజాబ్తిగా పోయి కలెక్టర్ గారికి మెమోరాండం ఇస్తాను. ఏ ఏ వ్యవస్థలో ఉన్నావు నువ్వు? రైస్ మిల్ వ్యవస్థలో ఉన్నావా, రేషన్ షాప్ వ్యవస్థలో ఉన్నావా? నువ్వు రైస్ మిల్ వ్యవస్థలో ఉంటే రైస్ మిల్ వ్యవస్థలో సేవ చేయి. రేషన్ షాప్ డీలర్లో నువ్వు ముమ్మాడికి సేవ చేయడానికి అనర్హుడి. మా రేషన్ షాప్ వ్యవస్థ సామాన్య మధ్యతరగతి వ్యవస్థ. మేము పేద ప్రజలకు బియ్యం ఇచ్చి అమ్ముకునే వాళ్ళం. ఆ ఆ విధంగా మేము కుటుంబం సాగడంలో ఇవాళ మేము మధ్యతరగతి కిరాయి కట్టుకోలేని పరిస్థితి. నువ్వు అత్యంత ధనవంతుని, నువ్వు మా వ్యవస్థలోకి వచ్చి మా వ్యవస్థ చనిపోయిన డీలర్ల కారుణ్య నియమాలకి షాప్ రాకుండా అడ్డు తగులుతూ ఇలా గోదాం నుంచి నాకు బియ్యం రానియకుండా నాకు అడ్డు తగులుతూ ఎంతమంది జీవితాలు ఆడుకుంటూ వాళ్ళు ఏ డీలర్లు కూడా భయపడి ఎవరికి వీళ్ళకి రాలేకపోతారు. దయచేసి రేషన్ డీలర్ల వ్యవస్థను కాపాడాలి. జై రేషన్ డీలర్, జై ration dealer. Edla Suryanarayana, thank you, thank you so much. నా షాప్కి ఏమన్నా అన్యాయం జరిగింది అనుకో, ఏ ఒక్క రేషన్ షాప్ కూడా వదిలిపెట్టే పరిస్థితి లేదు. ఈ రేషన్ షాపు రైస్ మిల్ ఓనరే మా షాపులకు ఆయన సంబంధించిన కొంతమంది వ్యక్తులను, మమ్మల్ని డీలర్లను, మాకు సంబంధించిన వ్యక్తులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. వాళ్ళ షాపుల చుట్టూ తిరుగుతున్నారు. నా షాప్ చుట్టూ కూడా రెక్కి నిర్మించిండు. పాపం మహిళా డీలర్లు కూడా వృద్ధ వితంతు వితంతులు భర్త కోల్పోయి ఉన్న డీలర్లను కూడా భయభ్రాంతులకు గురి చేస్తాను. నీ షాప్ అధికారికి వస్తాడు, ఆ నీ షాప్కు ఇంకోసారి వస్తాడు, నువ్వు ఆ సరుకులు సరిగ్గా పెట్టుకో, ఆ మాకు మమ్మల్ని గ్రూప్లకి వెళ్ళి తీసేయడము ఎంత ఇబ్బందికరంగా అంటే తక్షణమే ఈ రేషన్ షాప్ వ్యవస్థలో ఆ రైస్ మిల్ ఓనర్ పోవాలి. ఈ గోదాం నుంచి ఈ గోదాం ఇన్ఛార్జ్ సారు, అదే విధంగా అస్గరు, అదే విధంగా గోదాం కాంట్రాక్టర్ మారాలి. నన్ను ఒక్కరిని టార్గెట్ చేసి నాకు ఇలా బియ్యం రానిక చేస్తున్నారు. దయచేసి నాకు న్యాయం చేయాలని కోరుకుంటూ ఎడ్ల సూర్యనారాయణ, జై రేషన్ డీలర్, జై జై రేషన్ డీలర్.
ఏం లేదండి, ఇక్కడ స్టేజ్ వన్ నుంచి స్టాక్ కొంచెం లేట్ అవుతుంది. లేట్ అవడం వల్ల డీలర్లకు కొంచెం ఒక రోజు రెండు రోజులు తేడా తారతమ్యంతో ప్రతి ఒక్కరికి షాపులకి బియ్యం వేయడం జరుగుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. స్టేజ్ వన్ నుంచి వెళ్ళి కొంచెం స్పీడప్ అయితే అందరికీ పదో తారీఖు లోపే నేను అందుబాటులో బియ్యం వేయడం జరుగుతుంది. ప్రతి నెల కూడా అందుబాటులో బియ్యం వేస్తున్నాం. ఈ ఒక్క నెలనే ప్రాబ్లం అయ్యి స్టేజ్ వన్ నుంచి వెళ్ళి బియ్యం అందరికీ లేట్ అవ్వడం వల్ల ప్రాబ్లం అవుతుంది.
మీకు ఏ డేట్ వస్తుంది?
సన్న బియ్యం కూడా తనకు నచ్చిన వాళ్ళకి ఎత్తాను సార్.
మీకు ఏ డేట్?
మాకు మాకు ప్రతి నెల ఇరవై ఐదుకు అలాట్మెంట్ రావాలి, కానీ ఈ నెల ఫస్ట్కి వచ్చింది అలాట్మెంట్. ఫస్ట్కి రావడం వల్ల స్టేజ్ వన్ నుంచి అక్కడి నుంచి వెళ్ళి బియ్యం అక్కడ నర్సంపేట నుంచి రావడం లేట్ అవ్వడం వల్ల ప్రాబ్లం అయింది.
సన్న బియ్యం కూడా తనకు నచ్చిన వాళ్ళకి ఎత్తాను సార్.
అలాంటి ఏం లేవండి. అందరూ రెండు వందల మంది డీలర్, నేను ఒక్కడు చెప్పినంత మాత్రంలో రెండు వందల మంది డీలర్లు వాళ్ళందరినీ అడగండి. అందరికీ ఏవి వచ్చినా సమానంగా పడుతుంది తప్ప ఒకరికి వ్య- వ్యత్యాసంగా, ప్రతిపక్షంగా ఎట్లాంటి ఏం వ్యత్యాసాలు లేకుండా చూస్తుంది.